నేను లక్ష్మీకాంతారావు, జుక్కల్ నియోజకవర్గం ఎమ్మెల్యే. అయితే ఇటీవల జుక్కల్ నియోజకవర్గం మొత్తంలో మూడు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మూడు మార్కెట్ కమిటీలకు గాను చైర్మన్ పదవిని ఒక కొత్త ఒరవడి సృష్టించాలనే ఉద్దేశంతో, పారదర్శకత తీసుకురావాలనే ఉద్దేశంతో అందరూ ఆశావాహులతో ఒక నిర్దిష్టమైనటువంటి ఇంటర్వ్యూ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంటర్వ్యూలో ఆ ప్రాంతం మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులతో పాటు ఇంకో ముగ్గురు కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లను కూర్చోబెట్టి ప్రతి అభ్యర్థి ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళకు ఒక క్వశ్చన్ పేపర్ ఇచ్చి, ఆ క్వశ్చన్ పేపర్ ద్వారా వాళ్ళకు ప్రశ్నలు అడిగి మార్కింగ్ చేయడం జరిగింది. దాంట్లో ఎవరైతే అత్యధిక మార్కులు సంపాదించి ఇంటర్వ్యూలో మంచిగా మాట్లాడగలిగిన వాళ్ళకే ఈ ప్రతిభను బట్టి, వాళ్ళ ప్రతిభను, వాళ్ళ విద్యా అర్హతను బట్టి మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నా పక్కకున్న సౌజన్య మద్నూర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎన్నుకోబడ్డది. ఆమె పోస్ట్ గ్రాడ్యుయేట్. అయితే మద్నూర్ మార్కెట్ కమిటీ ఎస్సీ మహిళా రిజర్వేషన్ వచ్చింది. ఇంతవరకు జుక్కల్ నియోజకవర్గంలో జరిగింది ఏంటంటే, ఎవరో మహిళల పేరు ఉన్నప్పటికీ కుర్చీల మీద భర్తలు కూర్చొని రాజకీయము నడిపించేవారు. దాన్ని పూర్తిగా అంతమొందించి ఎవరైతే ఎడ్యుకేటెడ్ ఉన్నారో, ఎవరైతే ఆ పదవికి న్యాయం చేకూర్చగలుగుతారో వాళ్ళకే పదవి ఇవ్వాలనే ఉద్దేశంతో సౌజన్యని ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేయడం జరిగింది. దాదాపుగా ఒక 15 మంది ఈ పదవికి అప్లై చేసుకోవడం జరిగింది మద్నూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవికి. అందులో మరి సౌజన్యకి ఇవ్వడం జరిగింది. ఎలాంటి మన ఒత్తిళ్ళు లేకుండా పూర్తిగా పారదర్శకంగా ఈ ఇంటర్వ్యూ సాగింది. మద్నూర్ మార్కెట్ కమిటీ ఉమ్మడి నిజామాబాద్ డిస్టిక్లోనే అతిపెద్ద మార్కెట్ కమిటీ. ఆ కమిటీకి సౌజన్యని చైర్మన్గా చేయడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది.